అధికారులు కూల్చేశారు, 7 విల్లాలు పిలిచి కూల్చేశారు, అది ఫిజికల్గా ఇప్పుడు డ్యామేజ్ అయిపోయింది.
మీరు అడుగుతున్నారు కదా,
కానీ నాకేం కదా, నాకు అవసరం లేదు, మీరు ఎవరు చెప్తారో చెప్పండి. కానీ నాకు కావాల్సింది అక్కడ ఇల్లీగల్ కట్టారు, కూల్చేశారు, దాన్ని ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఎట్లా తీసుకున్నారు అన్నది కావాలి తప్పించి.
అంటే అదే నేను చెప్తుంది. సర్టిఫికేట్ ఉంది అక్కడ, ముందే సర్టిఫికేట్ ఉంది, 0 FTL అని ఉంది. FTL ఉంది అని కూల్చటమే కాంట్రవర్సీ కదా అసలు. అక్కడ ఒక సర్టిఫికేట్ ఉన్నప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ఆఫీసర్స్ ఇచ్చినప్పుడు అదే మేము హైకోర్టులో పెట్టాం. మాకు అర్థం కాదు కదా, ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు, ఇది ఇక్కడ ఉంది అనేది మాత్రమే చూస్తారు కానీ ఇది ఏంటి ఎలా ఉంది అనేది తెలియదు. మా కంటికి కనపడేదే ఆ రోజుల్లో అక్కడ వాటర్ ఉండడం కానీ ఈ రోజు కూడా లేదు. ఆ రోజు కాదు, ఈ రోజు కూడా అక్కడ వాటర్ లేదు, సైట్లో ఎక్కడా వాటర్ లేదు, ఇప్పటికీ అలానే ఉంది ల్యాండ్. ఇంకోటి హైట్ పెంచారు, ఇవి కూడా కొన్ని మాట్లాడుతూ ఉంటారు. మీరు వెళ్ళి చూడొచ్చు, సైట్లో డౌన్లో అలానే ఉంటుంది ఆ ల్యాండ్.
అంటే NRSI ఇచ్చిన రిపోర్టే తప్పంటారు మీరు.
రిపోర్ట్ తప్పు కాదా అనేది కొత్తగా అప్పుడు ఆఫీసర్స్ ఇచ్చేదే, తరువాత ఆఫీసర్స్ పెట్టేది.
అంటే ఆ రోజు ఈ లేడీ డాన్ గారు మేనేజ్ చేసి ఉండొచ్చు కదా.
లేడీ డాన్ అసలు మేనేజ్ చేయడానికి సర్టిఫికేట్స్ తెస్తేనే కదా. ఇప్పుడు నేను వెళ్ళి ఒక కన్సర్న్ అథారిటీలో నా హయాంలో ఉన్నప్పుడు ఒక సర్టిఫికేట్ తెస్తే నేను మేనేజ్ చేశానంటారు. ఒక సర్టిఫైడ్ దాన్ని కొంటే దాన్ని ఎలా మేనేజ్ చేస్తారు అసలు ముందు నాకు అర్థం కావడంలా. Already that is certified, I purchased, then how can I manipulate?
Panchayat secretary ఏమైనా ఇస్తాడు, పంచాయత్ సెక్రటరీ కూడా ఇష్టమైన రీతిలో ఇచ్చేస్తాడు. దాన్ని మేము ఇప్పుడు మీకు మీరు తీసుకున్న పర్మిషన్స్ సెక్రటరీ మీరు తీసుకున్నారు కదా.
Panchayat secretary ఎందుకు ఇస్తాడండి? మేమెందుకు పర్మిషన్స్ తీసుకున్నాము? ఆల్రెడీ ఏవైతే ల్యాండ్ కొనేటప్పుడు పర్మిషన్స్ కొన్ని హెచ్ఎండిఏకి పెట్టబడ్డాయి, అవి నేను చేశాను. నన్ను అడగండి, నేను ఎక్కువ దాని గురించి ఆన్సర్ చెప్తాను. ఏవైతే పర్మిషన్స్ మేము తీసుకున్నామో ఆ పర్మిషన్స్ అనేవి పర్మిషన్స్ తోటి తీసుకున్నాను. కొంత ల్యాండ్, కొన్ని విల్లాస్ కూడా కొన్నాను నేను, దాన్ని నేను కన్స్ట్రక్షన్ చేశాను. మీన్ వైల్ అసలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి, క్వశ్చన్స్ ఎందుకు వస్తున్నాయి నాకు అర్థం కావడం.
మీరు చేసిన చర్య వల్ల కొంతమంది అధికారులపైన కేసులు కూడా పెట్టాల్సి వచ్చింది. అది మీ దృష్టికి వచ్చిందా?
నేనే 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 నేను
అంటే ఆ విల్లాలు చేయబట్టి కొంతమంది అధికారులపైన కేసులు పెట్టారు, సస్పెండ్ చేశారు.
ఇంకొక మాట చెప్తాను వింటారా? ఇచ్చింది వాళ్ళ అధికారులే, ఇచ్చింది వాళ్ళ అధికారులే, మళ్ళీ కాదంటుంది వాళ్ళ అధికారులే.
వినడానికి వచ్చాను నేను కూడా.
ఎవరు ఏం చేశారు నాకు అర్థం కావడం లేదు. ఇక్కడ మధ్యలో చేసిన పర్సన్ దాన్ని ఏమైనా డీవియేట్ చేస్తే, వాళ్ళ అధికారులు ఇచ్చిన దాన్ని డీవియేట్ చేస్తే డీవియేషన్ అంటారు. వాళ్ళ అధికారులే ఇచ్చి మళ్ళీ వాళ్ళ అధికారులు చేసింది అంటే దానికి అసలు మీ క్వశ్చన్లోనే మీకు ఆన్సర్ దొరుకుతుంది. నన్ను క్వశ్చన్ చేయడం కూడా అది ఒక రకంగా చెప్పాలి అంటే ఏ రకంగా క్వశ్చన్ చేస్తున్నారో అర్థం కాదు
చాకచక్యంగా అధికారులను బురిడి కొట్టించి లేకుంటే డబ్బులు ఇచ్చి ఏదో చేసి మేనేజ్ చేసి మీరు విల్లాలు పర్మిషన్ తీసుకున్నారని అనుకోవచ్చా?
లేదు. అది ఎలా మీరు ఎలా అనుకుంటారు? అజంప్షన్స్ ఏంటి అసలు? ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు అడగాలి కదా అసలు ఏంటి అనేది, అజంప్షన్స్ ఏంటి ఫస్ట్. ఇప్పుడు ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఇక్కడే కాదు, ఏమన్నా సైట్లో కూడా ఏమన్నా వాళ్ళ అధికారులు చూసుకునే దాంట్లో ఏదన్నా చిన్న చిన్న ఏమన్నా ఉంటే మళ్ళీ వస్తారు, ఇన్స్పెక్షన్స్ చూసుకుంటారు, అవి కామనే జరుగుతూ ఉంటాయి. వాళ్ళల్లో ఏదన్నా జరిగినప్పుడు వాళ్ళు వాళ్ళు రెక్టిఫై చేసుకొని, ఆ రకంగానే రెక్టిఫై చేసుకున్న తర్వాత డిసైడ్ చేసి court not to demolish order ఇచ్చింది. ఆ కేసు అనేది వన్ ఇయర్ పాటు జరిగింది తెలుసా హైకోర్టులో. వాళ్ళు సబ్మిట్ చేసే వాళ్ళు చేశారు, మేము సబ్మిట్ చేసే మేము చేసాము.
దాని మీద ఇప్పుడు స్టే ఉందంటారా మీరు?
ఫర్ ఎవర్ 170/4 సర్వే నెంబర్లో ఒక విల్లా టచ్ చేయకూడదు అని స్టే ఇచ్చారు.
అప్ టు
ఎప్పటికీ అసలు.
అప్పటికే.